సిఎస్కే టీం రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి ఏ ఏ ప్లేయర్లని రిటైన్ చేసుకుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం భయ్యా. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇక video starts now. Number one number one player వచ్చేసి మన సిఎస్కే టీంకి రారాజు అయిన మన మహేంద్రుడు, మహేంద్ర సింగ్ ధోని. మహేంద్ర సింగ్ ధోనిని సిఎస్కే మేనేజ్మెంటు వందకి వంద పర్సెంట్ అయితే వదులుకోరు. సిఎస్కే మేనేజ్మెంట్ ఏంటి, మన ఎంఎస్ ధోని సిఎస్కే టీంని వదలడు. ఎందుకంటే సిఎస్కే టీంకి ఒక మంచి కెప్టెన్ అయిన మంచి ప్లేయర్ వచ్చేదాకా మహేంద్ర సింగ్ ధోని సిఎస్కే టీంని అస్సలకే వదలడు. అప్పటిదాకా మన మహేంద్ర అయితే రిటైర్మెంట్ ఇయ్యాడు భయ్యా. సిఎస్కే టీంకి ఒక మంచి కెప్టెన్ అండ్ సిఎస్కే టీం స్ట్రాంగ్గా తయారయ్యేదాకా మన ఎంఎస్ ధోని ఎట్లయినా ఆడతాడు భయ్యా. రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి రిటైర్మెంట్ ఇస్తారని చాలా రూమర్స్ వచ్చాయి, కానీ అంతా ఫేక్ న్యూసెస్. ఇప్పుడు ఆయన మహేంద్ర సింగ్ ధోని రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి కూడా సిద్ధమైపోయాడు. మరి సిఎస్కే టీం రెండు వేల ఇరవై ఆరులో చాలా స్ట్రాంగ్గా రాబోతుంది. పోయినసారి దారుణంగా ఫెయిల్ అయిపోయింది. మన మహేంద్ర సింగ్ ధోనికి కూడా ఏజ్ అయిపోయింది కాబట్టి ఏమంత బాగా ఆడలేడు. లాస్ట్లో వచ్చి మనకు ఆ రెండు బంతుల్లో ఒక్క సిక్స్ కొట్టినా అందరికీ ఆనందపడ్డారు. అందుకే మనం కూడా ఎంఎస్ ధోనిని ఎక్కువగా పట్టించుకోలేము, ఎందుకంటే ఏజ్ అయిపోయింది భయ్య ఎంఎస్ ధోనికి. అందుకే ఎంఎస్ ధోని మీద కూడా ఎక్కువగా హోప్స్ పెట్టుకోవద్దు. మరి మహేంద్రుడు రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్కి కూడా సిద్ధమైపోయాడు. ఈసారి మన చెన్నై సూపర్ కింగ్స్ అయితే గట్టిగానే రాబోతుంది భయ్యా. ఎంఎస్ ధోని ఎలాగైనా సిఎస్కే టీంలో ఉంటాడు, అది మన అందరికీ తెలిసిన విషయమే భయ్యా. మరి నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి పతిరణ. పతిరణ పోయినసారి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. అంటే కొన్ని మ్యాచ్లలో బాగా ఆడాడు, ఇంకొన్ని మ్యాచ్లలో పర్ఫార్మెన్స్ చేయలేడు. కానీ ఆడిన మ్యాచ్లు మాత్రం అద్భుతంగా పర్ఫార్మెన్స్ అయితే చేశాడు భయ్యా. మరి పతిరణను కూడా సిఎస్కే మేనేజ్మెంట్ అయితే ఖచ్చితంగా రిటైన్ చేసుకోబోతుంది. పతిరణ ఒక్కోసారి ఎలా విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసింది. ఎంఎస్ ధోని కనుక ఒక్క సిగ్నల్ ఇచ్చాడంటే పతిరణ వికెట్ తీసేదాకా ఇడవడు భయ్యా. మరి అలాంటి పతిరణను కూడా సిఎస్కే టీం అయితే రిటర్న్ చేసుకోబోతుంది. మరి నెంబర్ త్రీ ప్లేయర్ వచ్చేసి మన రవీంద్ర జడేజా. జడుబాయ్ ఎలా పర్ఫార్మెన్స్ చేస్తాడో మన అందరికీ తెలిసింది. సిఎస్కే టీం ఆపదలు ఉందంటే ఒంటి చేత్తోనే మ్యాచ్ని గెలిపించగల సత్తా ఉన్న జడేజా. మహేంద్ర సింగ్ ధోని కోసం రవీంద్ర జడేజా ఏమైనా చేస్తాడు. పోయినసారి అద్భుతంగానే పర్ఫార్మెన్స్ చేశాడు. మ్యాచ్లు కష్టాలు ఉన్నప్పుడు వచ్చి ఆదుకునేవాడు భయ్య జడేజా. మరి అలాంటి జడేజాను కూడా మన సిఎస్కే టీం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోదు. మరి అలాంటి జడేజాను కూడా సిఎస్కే మేనేజ్మెంట్ వాళ్ళైతే రిటర్న్ చేసుకోబోతున్నారు. జడ్డు బాయ్ ఒక్క బంతుల్లో ఒక సిక్స్ కొట్టి గెలిపించిన సత్తా ఉన్న ప్లేయర్. మరి అలాంటి ప్లేయర్ని వదులుకోరు, ఎట్లయినా రిటర్న్ చేసుకుంటుంది. నెంబర్ ఫోర్ ప్లేయర్ వచ్చేసి శివం దూబే. శివం దూబే ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసింది. మిడిల్ ఆర్డర్లో వచ్చి ఒక్కొక్క స్పిన్నర్కి చుక్కలు చూపెడతాడు. స్పిన్నర్ని సింపుల్గా కొడతాడు భయ్య సిక్స్లు.
బైర్లు కమ్మిపిస్తాడని చెప్పాలి ఒక్క మాటలో. మరి అలాంటి శివం దుబేను కూడా సిఎస్కే మేనేజ్మెంట్ అయితే రిటర్న్ చేసుకోబోతుంది. మిడిల్ ఆర్డర్లో ఇలాంటి ప్లేయర్ని సిఎస్కే టీం వదులుకుంటే కనుక అది వాళ్ళ తప్పు. కానీ సిఎస్కే మేనేజ్మెంట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వదులుకోదు శివం దుబేని. శివం దుబే లాంటి డేంజరస్ ప్లేయర్స్ ఎక్కడ దొరకరు. మరి శివం దుబేని కూడా సిఎస్కే టీం అయితే రిటర్న్ చేసుకోబోతుంది. మరి సిఎస్కే టీంపై మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. సిఎస్కే వచ్చే సీజన్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా వస్తుంది భయ్యా. పెద్ద మార్పులు చేసుకోబోతుంది సిఎస్కే టీం అయితే. రిటర్న్ చేసుకున్న ప్లేయర్స్ వీళ్ళే. మరి రిలీజ్ చేసుకున్న ప్లేయర్స్ మీద ఇంకో వీడియో తీస్తాను. కానీ సిఎస్కే టీం అయితే మామూలు టీం కాదు భయ్యా. వచ్చే సీజన్లో ప్రతి ఒక్క టీంకి చుక్కలు చూపెడుతుంది. మహేంద్రుడు మహేంద్రుడు రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్లో వచ్చి ఖచ్చితంగా కప్పుని తీసుకొని వెళ్ళిపోతాడు. వీళ్ళు చేసే పర్ఫార్మెన్స్కి మనమే షాక్ అయిపోతాము. ఇక మీరు చూడండి, సిఎస్కే చేసే మార్పులకి ఒక్కొక్క టీంకి ఉచ్చ ఉచ్చ పడిద్దని చెప్పాలి ఒక్క మాటలో. సిఎస్కే టీం ఖచ్చితంగా కప్పునైతే కొట్టబోతుంది. మరి అందులో జడేజా, శివం దుబే, పతిరణ వీళ్ళు కూడా కీలక పాత్ర పోషించబోతున్నారు. మెయిన్గా రుతురాజ్ గైక్వాడ్ రుతురాజ్ గైక్వాడ్ని కూడా రిటర్న్ చేసుకుంటుంది భయ్యా. నేను అతన్ని మర్చిపోయాను. కానీ రుతురాజ్ గైక్వాడ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వస్తాడా రాడా అసలు వార్తలు అయితే రావట్లేవు. ఒకవేళ రుతురాజ్ గైక్వాడ్ వస్తే కనుక ఈ అందరూ ప్లేయర్స్ కలిసి ఖచ్చితంగా ట్రాఫీని అయితే వేసుకోబోతున్నారు. మరి C S K team two thousand twenty సిక్స్లో స్ట్రాంగ్గా ఉంటుంది. మరి సిఎస్కే టీం వచ్చే సీజన్లో కప్పు కొడుతుందా లేదా ఒకసారి కింద కామెంట్ చేసి మన ఛానల్ని వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఇంకో వీడియోలో కలుద్దాం భయ్యా.